విజయానికి మూడు మెట్లు. మనం ఎందులోనైనా విజయం సాధించాలంటే ఆ విజయ రహస్యం ఏంటో విశ్వ నియమాల ప్రకారం ఈరోజు తెలుసుకుందాం. క్లాసెస్ గురించి చెప్పుకుంటే హైదరాబాద్లో నవంబర్ 9వ తారీఖున సండే మనం బిజినెస్ క్లాస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో బిజినెస్ ఎలా చేయాలి, కొత్తగా బిజినెస్ చేయాలనే కాంక్ష, కోరిక చాలా మందికి ఉంటుంది. కానీ ఇన్వెస్ట్మెంట్ ఉండదు. ఆ ఇన్వెస్ట్మెంట్ మన దగ్గరికి ఎలా వచ్చేలాగా అనంత విశ్వశక్తితో అంత గొప్పగా ఎలా మాట్లాడాలి. ఇంకా అప్పులు ఉంటాయి, చాలా ఉంటాయి, కోట్లలో కూడా ఉంటాయి. అవి తీరే మార్గాలను విశ్వం మనకు ఎలా ఇస్తుంది, మనం ఎలా అడగాలి. అనారోగ్యాలు ఉంటాయి, ఫ్యామిలీలో ఇబ్బందులు ఉంటాయి, ఒక ఖరీదైన ఇల్లు కోరుకోవాలనే కాంక్ష ఉంటుంది, కానీ మనీ ఉండదు. చేస్తున్న ఉద్యోగంతో ఆ ఇల్లు రాదు, ఆఫీస్ పెట్టడం కుదరదు, ఆ కంపెనీ పెట్టడం కుదరదు. ఒక సెలబ్రిటీ అవ్వాలని కోరికలు ఉంటాయి, పిల్లల్ని విదేశాల్లో చదివించుకోవాలని ఉంటుంది, అన్ని కలిగి ఉండాలనే కాంక్ష, ఒక కారు, గోల్డ్ ఎన్నో ఉంటాయి. కాకపోతే ఈ ప్రపంచంలో మనం జన్మించామంటే ఈ భూమి మీద ఏదైనా పొందే రైట్స్ మనకున్నాయి. అలా సెలబ్రిటీగా, ధనవంతుడుగా, అప్పుల నుంచి బయటపడేలాగా కావాల్సిన వాటిని ఆకర్షించే దైవశక్తి మనలో ఉంది. ఆ శక్తి ద్వారా విశ్వంలోకి మనకు కావాల్సినటువంటి ఈ త్రూ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా అనంత విశ్వశక్తిలోకి ఆ కోరికల్ని ఎలా పంపించాలి, ఆ సీక్రెట్స్ ఏంటి, అడ్డుకుంటున్న నెగిటివ్ని శుద్ధి చేసి గొప్ప గొప్ప ఆలోచనలను ఎలా పంపించాలి, ఆ మార్గాలు అనంత విశ్వశక్తి ఈ భూమి అనే ప్రపంచాన్ని చైతన్యపరిచి ఇక్కడున్న మనుషుల్ని, ప్రకృతిని, పంచభూతాలని, ఈ భూమిలో ఉన్న నిధి నిక్షేపాలను అవకాశాల వెల్లువ మన వద్దకే వచ్చేలాగా, ఆ టాలెంట్ని వెలికి తీసేలాగా, సరైన సమయంలో నీ జ్ఞానాన్ని ఆ ప్రపంచంలో గుర్తులు పెట్టేలాగా ఆ విశ్వశక్తి యొక్క ఆశీస్సులు మనకి ఎలా అందుతాయి, అనుకున్న పనులన్నీ ఎలా జరుగుతాయి. అలా ప్రపంచంలో మన తెలుగు రాష్ట్రాల్లో, మన ఇండియాలో, ఇంకా ప్రపంచవ్యాప్తంగా ఎలా జరిగాయి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మనలోని దైవశక్తి ద్వారా అనంత విశ్వశక్తి ప్రపంచాన్ని మనకి ఒక బిజినెస్ ఉమెన్ గా, బిజినెస్ మెన్ గా, సెలబ్రిటీగా, ధనవంతుడుగా, ఆరోగ్యవంతుడుగా సమస్తాన్ని చైతన్యపరిచి మనకి మిరాకిల్ చేస్తుంది. ఎట్లా మిరాకిల్ జరుగుతాయి?
చాలా అద్భుతాలు జరుగుతాయి. ఆ అద్భుతాలు తెలుసుకోవటం అంత చక్కగా నెగిటివిటీ బయటకు వెళ్ళిపోయి ప్యూర్ హార్ట్ తో విశ్వంలోకి పంపించే ఆ కొత్త కొత్త విధానాలు తెలుసుకోవటమే ఈ యొక్క బిజినెస్ క్లాస్. సాధారణమైన జీవితం ఎవరైనా జీవిస్తారు. ఈ అప్పుల నుంచి బయటపడి ఈ మెట్రో నగరాల్లో, ఈ మహానగరాల్లో ధనవంతులుగా జీవించటానికి ఆ హక్కు మనకుంది. ఎస్, నేను ధనవంతుడిగా ఒక మెట్రో నగరంలో ఖరీదైన విల్లాలో ఇతరులకి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ బిజినెస్ మెన్ గా, బిజినెస్ ఉమెన్ గా జీవించటానికి అనంత విశ్వశక్తిలోకి పంపించే ఆ గట్స్, తెలివితేటలు, అద్భుతమైనటువంటి టాలెంట్ నాలో ఉంది. Thank you అని చెప్పండి. అలా మీకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఈ హైదరాబాద్ నవంబర్ ఆదివారం 9వ తారీఖున జరిగే క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోవాలి. అదేవిధంగా మనం విజువలైజేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం కొత్తగా. అందులో నెగిటివ్స్ క్లియర్ అవటానికి, గొప్పగా మనం విశ్వంలో పంపించడానికి అద్భుతమైన వైబ్రేషన్ తో కూడుకున్న పాజిటివ్ థాట్స్ ని, ఇంకా క్రియేషన్ బుక్లు రాసుకోవటం దగ్గర నుంచి హోపోనోపోనో ఇవన్నీ ఏంజల్స్ గురించి కవర్ అవుతాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. అదేవిధంగా మనం 1-to-1 classes కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం. ఒక బిజినెస్ గురించి కానీ, పర్సనల్ లైఫ్ లో ఎదగటం గురించి కానీ, చాలా తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నవాడు దాని నుంచి బయటపడడం కానీ, మ్యారేజెస్ కానీ, కుటుంబాలు చాలా ఇబ్బందుల్లో ఉంటాయి. కుటుంబం మొత్తం కూడా డైరెక్ట్ గా ఆఫీస్ కి డైరెక్ట్ క్లాస్ కి రావచ్చు, లేదా వీడియో కాల్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే మీరు క్లాసు త్రూ వీడియో కాల్ ద్వారా నేర్చుకోవచ్చు ఆన్లైన్ ద్వారా. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే విజయానికి 3 మెట్లు. మనం ఎందులో అయినా విజయం సాధించాలంటే ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే పాజిటివ్. మనలో ఆ విజయాన్ని నేను పొందాలనే కాంక్ష రగులుతూ ఉండాలి. ఫస్ట్ భయం బయటకు వెళ్ళిపోవాలి, లోపల ఉన్నటువంటి అనుమానం బయటకు వెళ్ళిపోవాలి, నిరాశ నిస్పృహలు బయటకు వెళ్ళిపోవాలి, వాటిని వదిలించుకోవాలి. ఏ రంగమైనా, మీకు రాజకీయ రంగమా, బిజినెస్ రంగమా, డాక్టర్ గానా, యాక్టర్ గానా, ఇంజనీర్ గానా, సైంటిస్ట్ గానా, ఎలా అయినా అయ్యే హక్కు మనకుంది. ఆ శాస్త్రంలోకి అడుగు పెట్టడానికి ఆ మార్గాన్ని వెతుక్కోవాలి, దాని మీద ప్రాణం పెట్టాలి, ఫోకస్ చేయాలి. ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ దివ్యమైన భూమి మీద మీ జీవితంలో విజయాన్ని సాధించడానికి, దీర్ఘకాలం శాంతి, ఆనందం, సంతోషంతో జీవించటానికి మీకు ఇక్కడ హక్కు ఉంది. అప్పుడు మనం కావలసిన వాటిని ఎలా కోరుకోవాలి? విజయానికి 3 మెట్లు అంటే, విజయానికి ముఖ్యమైన మొదటి మెట్టు మీరేం చేయాలనుకుంటున్నారో ఆ రంగాన్ని, దాన్ని ప్రేమించాలి. అది మీకు ఇంట్రెస్ట్ ఉండాలి. అది చేయటానికి మీరు చేసే పని దాని పట్ల ఫోకస్ చేస్తూ ప్రేమించటం ఆ వర్క్ని. అందులో మీరు విజయాన్ని సాధిస్తారని వీలైనన్ని సార్లు మీ మనసుని లోపల మెప్పించాలి. ప్రపంచం మొత్తం మిమ్మల్ని విజేత కింద కొనియాడుతున్నట్టుగా మీరు చూడాలి. అయితే ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే, ఒకవేళ మీరే ఏ రంగంలో మీకు వెళ్ళాలో తెలియట్లం లేదు, అర్థం కావట్లేదు, నాకు అసలు ఏం చేయాలో కూడా తెలియట్లేదు, కానీ నేను ఎందులో అందులో డెవలప్ అవ్వాలి, ఒక బిజినెస్ మెన్ గా, బిజినెస్ ఉమెన్ గా, యాక్టర్ గా, శాస్త్రవేత్తగా, సైంటిస్ట్ గా, ఇంకా అనేక రంగాల్లో ఎవరికి ఏ రంగం ఇష్టమో, ఎలా వెళ్ళాలో, ఎలా వెళ్తే నేను డెవలప్ అవుతానో, ఏం చేయాలో తెలియట్లేదు అన్నప్పుడు ఒక అద్భుతమైన వాక్యాన్ని మీరు పదే పదే చెప్పాలి. మీకు ఏం అర్థం కావట్లేదు, డబ్బును ఎలా ఆకర్షించాలో తెలియట్లేదు, చదువు పట్ల కానీ దేని పట్ల సరిగ్గా ఇంట్రెస్ట్ ఉండట్లేదు, నీరసంగా నిస్సత్తువుగా బాధల్లో ఉన్నారు. అప్పుడు మీరు చేయవలసిందల్లా అతి ముఖ్యమైన ఒకే ఒక వర్డ్ మీరు చూడండి. హృదయం మీద మీరు రెండు చేతులు వేసుకుని వీలైనన్ని సార్లు ఈ వాక్యాన్ని చెప్పాలి. రోజు మొత్తంలో లెక్కలేనన్ని సార్లు చెప్పవచ్చు. ఏం చెప్పాలంటే, నా ఆత్మలోని అంతులేని జ్ఞానం నా జీవితంలో నేనేం చేయాలో ఆ మార్గాన్ని నాకు చూపిస్తుంది. నా ఆత్మలోని అంతులేని జ్ఞానం నా జీవితంలో నేనేం చేయాలో ఆ మార్గాన్ని నాకు సులభంగా చూపిస్తుంది. Thank you నాలోని దైవశక్తి అంటూ ఈ వాక్యాన్ని రోజు మొత్తంలో మార్నింగ్ లేచిన కాంచి అర్ధరాత్రి దాకా అనేక సార్లు, 108 సార్లు కంటే ఎక్కువ సార్లు చెప్తూనే ఉండాలి. అది మొదటి పాయింట్. అంటే ఏం చేయాలో తెలియట్లేదు అన్నప్పుడు మనలోని దైవశక్తికి సమస్తం తెలుసు. రేపు రాబోయే రంగాల్లో మీరు ఏ రాబోయే రోజుల్లో ఎందులో అభివృద్ధి చెందుతారో ఆ దేశమా, రాష్ట్రమా, ప్లేసా అన్ని ముందే తెలుసు. అట్లా మనం అడగాలి. ఎందుకంటే వేల కోట్ల సంవత్సరాల నుంచి మన ఆత్మ ఈ దివ్యమైన భూమి మీద అనేక బాడీలను మార్చుకుంటూ వస్తుంది. అది తెలుసుకోవాలి మనం. అట్లా నెమ్మదిగా ప్రేమగా ఈ వాక్యాన్ని మనలోని దైవశక్తికి మళ్ళీ మళ్ళీ నమ్మకంతో, ఆత్మవిశ్వాసంతో, చాలా ప్రేమతో ఏ ప్రయాణంలో ఉన్నా, ఎక్కడున్నా, ఏ పనిలో ఉన్నా చెప్పుకుంటూనే ఉండాలి. ఇది మొదటి పాయింట్. తర్వాత మీరు గొప్ప వాళ్ళు అవ్వాలంటే రెండో పాయింట్, ఈ ప్రపంచంలో పేరు ప్రఖ్యాతులతో రావాలంటే మీరు సేవ ఎన్నుకోవాలి. అంటే మీరు చేసే పని, ఒక కంపెనీ పెట్టారు, అనేక మందికి ఉద్యోగాలు ఇవ్వటం, వచ్చిన దాంట్లో దానం చేయటం, ఇలా లేకుండా నాకే కావాలి అంతా అనే ఆలోచన ఆ వ్యక్తికి ఆ వ్యాపారం జరగకుండా, ఏది సహకరించకుండా అయిపోతుంది అని రాయబడి ఉంది. అంటే మీరు ఏది ఇవ్వకుండా మరేదో కావాలని కోరుకోవటం అది జరగదు అంటుంది యూనివర్స్. అంటే మీ నుంచి నేను కోటీశ్వరుని అవ్వాలి, లక్షల కోట్లకి ఎదగాలి అనే కాంక్ష నీకు ఉన్నప్పుడు నువ్వు ఈ ప్రపంచానికి ఏం చేస్తావు? ఒక కంపెనీ పెట్టి లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ వాళ్ళు నీ ద్వారా జీవించాలి, నీకు వచ్చే దాంట్లో మళ్ళీ దానం చేయాలి, అప్పుడు నీకు అర్హత ఉంటుందని యూనివర్స్ అంటుంది. మీరు ఏది ఇవ్వకుండా కేవలం నాకే కావాలనుకుంటే అది ఎప్పటికీ జరగదు.
మీరు ఏదైనా పొందటానికి ఖచ్చితంగా ఏదైనా ఇవ్వాలి. మీకు డబ్బు కావాలంటే డబ్బు దానం చేయాలి. మీరు మీ లక్ష్యాలు, ఆదర్శాలు, వ్యాపకాలపై మానసిక ధ్యాస ఉంచితే మీలోని ఆత్మ మీకెప్పుడు సహాయపడుతుంది. సంపదని, డబ్బుని పొందటానికి సంపద గురించి, డబ్బు గురించి మీ ఆలోచనలను ఆత్మలో ప్రత్యేకంగా నాటాలి. ఆత్మకి ఏమని నాటాలి? నిధులు, నిక్షేపాలు. ఆ స్వర్గంలో నిధులను తీసుకొచ్చేది మన ఆత్మ. ఆ లోతైన ఆత్మలో నుంచి ఆ మనిషిలో ఉన్న ఆత్మ, ఆ ఆత్మలో సంపదలు, డబ్బులు ముందే చూడాలి. అవి బయట ప్రపంచంలో మనకి వస్తాయి. అంటే ఈ ప్రపంచంలోకి వచ్చింది చక్కగా జీవించటానికి, ఆరోగ్యంగా జీవించడానికి, అవసరమైనంత డబ్బు, సంపదలు పొందటానికి, ఇతరులకి కూడా సహాయం చేయటానికి, సేవ చేయటానికి. వ్యాపారం అనే సేవ. ఆ వ్యాపారం ద్వారా నాణ్యమైన వస్తువులు తయారు చేసి ఆ వస్తువులు పొందిన వ్యక్తి సంతోషపడాలి, సంతృప్తి చెందాలి. నాణ్యత లేని వస్తువులు తయారు చేసి అది ఆహారమైన, ప్రొడక్ట్ అయినా, ఏదైనా కానీ అది పొందిన వ్యక్తి అసంతృప్తి వ్యక్తం చేస్తే, సాటిస్ఫాక్షన్ కాకపోతే ఈ వ్యాపారం కుప్పకూలిపోతుంది అని చెప్పబడింది. ధనాన్ని ఏకైక లక్ష్యంగా చేసుకోకండి. ధనంతో పాటు సేవ, సంపద, సంతోషం, శాంతి, నిజమైన ప్రేమ, వీటిని మీవిగా భావించాలి. అప్పుడే మీ సబ్ కాన్షియస్ మనసు మిమ్మల్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేలాగా, మీకు అన్ని రంగాల్లో చక్రవడ్డీ వచ్చేలాగా చేస్తుంది. ఎప్పుడైనా సరే డబ్బు గురించి చెడుగా మాట్లాడకూడదు. డబ్బు చెడ్డదని లేకపోతే అసహించుకుంటూ అలా డబ్బు పట్ల ఎవరైనా విమర్శిస్తే అది రెక్కలు కట్టుకుని వెళ్ళిపోతుంది, మళ్ళీ జన్మలో వాళ్ళ దగ్గరికి రాదు, నరకయాతన పడాల్సి వస్తుంది అని చెప్పబడింది. అంటే మీరు ద్వేషిస్తున్నప్పుడు ఆ ద్వేషం ఆ ప్రకృతిలోకి వెళ్ళి ఈ ప్రకృతి కూడా మీరు సహకరించకుండా అంత వ్యతిరేకంగా తయారవుతుంది అంటున్నారు. నాకు డబ్బు అంటే చాలా ఇష్టం, ఎందుకంటే ఆ డబ్బు నేను ప్రేమిస్తాను, తెలివిగా ఖర్చు పెడతాను, అనేక మందికి ఉద్యోగాలు ఇచ్చేలాగా, దానం చేసేలాగా నేను అంత గొప్పగా న్యాయసమ్మతంగా ఎంతో సంతోషంగా ఆ డబ్బుని ఖర్చు చేస్తాను, అది వేల రెట్లు తిరిగి నా వద్దకు వస్తుంది అంటూ ప్రతి బిల్లు పే చేయాలి. ఇలా ఆలోచనలు ఇట్లా ఉండాలి. తర్వాత ఏం చేయాలి? మూడో మెట్టు, మీరేం చేయాలనుకుంటున్నారో ఒక స్పష్టమైన ఆలోచన మీ ఆత్మ మీకు ఇస్తుంది కదా. ఇచ్చిన తర్వాత అది చాలా ప్రేమతో ఆ యొక్క వ్యాపారాన్ని కానీ మీరేం అవ్వాలనుకుంటున్నారో అది అయ్యేటప్పుడు మీ ఆలోచనలు దాన్ని ప్రపంచానికి ఉపయోగకరంగా నేను ఉపయోగిస్తాను, ఆ సేవ, ఆ ప్రొడక్ట్స్, ఆ కంపెనీ మీరు మీకోసమే కాకుండా ఇతరులకి అది అందాలి, నాతో పాటు ప్రపంచం కూడా చాలా బాగుండాలి, మీ కోరిక స్వార్థంతో ఉండకూడదు, అది మానవాళికి ఉపయోగపడాలి. మీ దారి ఎలా ఉండాలంటే మీ ప్రయాణంతో అనేక మంది బాగుపడాలి, మీ ఆలోచనలతో ఈ ప్రపంచానికి మేలు జరగాలి, ఒక మంచి ఉద్దేశాన్ని మీరు నింపుకోవాలి. అలా నింపుకున్నప్పుడు అనంత విశ్వశక్తి ఆశీస్సులు మీకు ఎన్నో కోట్ల రెట్లు వస్తాయి. అంటే ఇలాంటి వ్యక్తి ద్వారా ఈ ప్రపంచానికి మంచి జరుగుతుంది, ఈ వ్యక్తి ద్వారా అనేక మందికి ఆకలి తీరుతుంది, ఈ వ్యక్తి ద్వారా ప్రకృతికి, మనుషులకు, మానవాళికి మేలు జరుగుతుంది, ఈ వ్యక్తి బిజినెస్ ద్వారా ఎంతో మంది సాటిస్ఫై అవుతున్నారు, అనేక లక్షల మంది జీవిస్తున్నారు, ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు. ఇలాంటి స్వార్థం లేని మంచి వ్యక్తికి ఈ ప్రపంచాన్ని అనుకూలంగా మారుస్తుంది, విజయాన్ని తొందరగా వచ్చేలా చేస్తుంది. డియర్ ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఏ పని చేసినా మన ద్వారా ఎవరికి హాని కలగకూడదు, లోపల కూడా కుట్రలు చేయకూడదు. ఒక వ్యక్తి కోటీశ్వరుడు అయితే ఆ వ్యక్తిని అభినందించాలి తప్ప ఏదో ఆ పనులు చేశాడు, ఈ పనులు చేసి పొందారు, అలా ఎవరైనా పొందవచ్చు అని విమర్శిస్తూ ఉంటే నీకు ఆ సంపద డబ్బు మీద అర్హత లేదని ఆ విశ్వశక్తి ఉన్నది కూడా తీసేయబడుతుందని రాయబడి ఉంది. మన మనసు ఎప్పుడు కూడా ప్రశంసలు కురిపించాలి తప్ప ఆ చూపులు ద్వేషంతో చూడకూడదు. లోపల అసూయ కూడా ఉంటే ఏమవుతుంది, ఆ దేహమే కాలిపోతుంది. ఎవరి మీద మనం అసూయ చెందుతా ఉంటే ఈ దేహం యవ్వనంగా మారకుండా అనారోగ్యాల పాలై ఆ దేహం కుళ్ళిపోతుందని రాయబడి ఉంది. అంటే మన లోపల అసంతృప్తి చెందుతున్నాం, డబ్బు లేది అట్లా ఎవరైనా సంపాదిస్తారని విమర్శల వైపు నడుస్తున్నప్పుడు ఈ దేహం అంతా కూడా తాజాగా ఉండకుండా అనారోగ్య పాలవుతుంది, త్వరగా వయసు అయిపోయి ఆ వ్యక్తులు త్వరగా మరణిస్తారని రాయబడి ఉంది. ఎప్పుడు కూడా ఈ ప్రపంచంలోకి వీలైనంత ప్రేమను పంపించండి, ప్రకృతి పట్ల, జీవరాశుల పట్ల, మనుషుల పట్ల. నీకు కూడా ప్రేమ తిరిగి వందల రెట్లు అందుతుంది, నీ దేహం చాలా బాగుంటుంది. అంటే నువ్వు ప్రేమను వ్యక్తం చేస్తున్నావు, ప్రేమ వ్యక్తం చేసే కొద్దీ ఆ శరీర సౌందర్యం కూడా పెరుగుతుంది అని రాయబడి ఉంది. అనారోగ్యం బయటకు వెళ్ళిపోతుంది. ఎవరైతే ప్రేమతో, సంతోషంతో, కల్మషం లేని హృదయంతో ఈ ప్రపంచానికి మేలు చేసే ఉద్దేశంతో ఉంటారో వాళ్ళు ఎప్పటికీ యంగ్గానే ఉంటారు. వారిలో దైవశక్తి, అనంత విశ్వశక్తిలోకి ఆ ప్రేమ తాలూకు ప్రకంపనలను, ఆ ఎనర్జీనే పంపించి మరింతగా విశ్వశక్తి కొన్ని కోట్ల ఆశీస్సులు అందిస్తుంది అని ఉంది. మనం జ్ఞానంతో, వివేకంతో మన ప్రవర్తన, మన పనులు ఉన్నప్పుడు, మన వల్ల అందరికీ మేలు జరుగుతున్నప్పుడు, మనం బాగుండాలనే ఆలోచన కూడా కలిగి ఉన్నప్పుడు అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఉంటాయి. ఆ విజయం ఈజీగా వస్తుంది. ఇలాంటివన్నీ గుర్తుపెట్టుకొని మనం ఈ ప్రపంచంలోకి ఎలా ఎదగాలో ఆ జ్ఞానాన్ని, ఆ అంతులేని జ్ఞానాన్ని మన ఆత్మను అడగాలి. ఇంకా గొప్పగా పేరు ప్రఖ్యాతులతో చక్కగా జీవించేలాగా, అందరూ మెచ్చుకునేలాగా అలాంటి జ్ఞానాన్ని, అలాంటి ప్రవర్తనని, అలాంటి వ్యాపారాన్ని, అలాంటి ఆరోగ్యాన్ని, అలాంటి ప్రేమను నాకు ఇవ్వవా ప్లీజ్ అంటూ చాలా ప్రేమతో ఒక ఫ్రెండ్లీగా మాట్లాడాలి. ఖచ్చితంగా మీ జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి.
మీ జీవితాల్లో మీ బిడ్డలు మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలని, మీరు కోరుకున్న అన్ని రంగాల్లో మీరు అభివృద్ధి చెందాలని, మీ కుటుంబం, మీ బిడ్డలు అష్టైశ్వర్యాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో, భోగభాగ్యాలతో చాలా చక్కగా అభివృద్ధి చెందుతూ జీవించాలని మీ అందరినీ ఆశీర్వదిస్తూ, మీ అందరి కోసం మహోన్నతమైన విశ్వశక్తిని ప్రత్యేకంగా ఒక విశ్వగురువుగా ప్రేమతో ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.